ఏం అవంతి, ఇంకా నిద్రపోలేదా?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సెకండ్ షో ఇంగ్లీష్ పిక్చర్ చూసి వస్తున్నాం.
కాకా కాకా హోటల్కి వెళ్ళొచ్చాం.
ఎస్టీడీ బూత్ నుంచి కదూ?
ఓహో, చూసావన్నమాట. అదే మన పంతులకి పెళ్ళాన్ని చూడ్డానికి ఆముదాల వలసకి ఐఎస్డి ఎస్టీడీ చేయడానికి వెళ్ళాం.
నేనెవరితో మాట్లాడానో తెలుసుకున్నారా?
ఆ సిఐ.
మా బాబాయ్.
అంటే సిఐతో మమ్మల్ని బెదిరిద్దామనా?
మరోసారి నన్ను ఫాలో చేస్తే జైల్లో పెట్టిస్తాను. Be careful.
Hello
hello బాబాయ్, నేను సాయిని.
హాయ్ సాయి, ఎలా ఉన్నావురా? ఏంటి ఇండియా కబుర్లు?
ఏం లేదురా, మన రూమ్కు అమ్మాయి వచ్చింది. పాపం తను ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. అదేంటో చెప్పట్లేదు కానీ మమ్మల్ని అయితే రోజు వాయించేస్తుందిరా. ఛా, బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
అలాగా? రే సాయి, ఎందుకురా లేనిపోయిన తలకాయ నొప్పులు పెట్టుకుంటారు? అర్జెంటుగా అమ్మాయిని రూమ్ నుంచి తరివేయండి.
రే, నాకు బిల్లు ఎక్కువైపోతుందిరా, ఇక పెట్టేస్తాను. జాగ్రత్తగా ఉండు, హెల్త్ జాగ్రత్తగా చూసుకో, బాయ్.
It's బోతింగ్ యా, అస్సలు మూడలేదు.
హలో, ఈ కీస్ మీవేనా? ఎక్స్క్యూజ్ మీ, మీరు నన్ను ఎందుకు ఫాలో చేస్తున్నారు?
What non sense, నిన్ను ఫాలో చేయడం ఏంటి?
నువ్వు ఉండవే. అవును, మే నిన్ను ఫాలో అవుతున్నావు. చూడు మిస్, ఓ సారీ, నువ్వు మిస్ ఓ మిస్ అయిన మిస్సెస్ ఓ నాకు తెలియదు, కానీ నలుగురు బ్రహ్మచారులుండే ఇంట్లో కలిసి ఉంటున్నావు అంటే బరి తెగించిన దానివే అయి ఉంటావు. అది తెలుసుకోవడానికి నేను ఫాలో అవుతున్నావు.
కావచ్చేమో, కానీ తాళి తెంచి మొగుడు మొహాన కొట్టేంతగా నేనింకా బరితెగించలేదు.
My God, ఇదెవరో సిబిఐ ఆఫీసర్లా ఉందే.
చూడు మిస్ చూడు మిస్ అవంతి, నువ్వేంటో నువ్వు తెచ్చుకున్న కడుపే చెప్తుంది.
అవంతి, మొగుడుండి ముండమోయటం కన్నా మొగుడు లేకుండా కడుపు పండటం తప్పు కాదు.
యూ.
మిస్సెస్ మాలతి కిరణ్.
నీకు తన పేరు ఎలా తెలుసు?
నాకు నీ పేరు కూడా తెలుసు నీలు. మీ పేర్లే కాదు, మీ గురించి అంతా తెలుసు.
ఎలా?
చెప్తా. ఏ ఆగండి, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, ఎవరికీ తెలియకూడదు. చెప్పమని ప్రామిస్ చేయండి.
ప్రామిస్.
ప్రామిస్.